ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా కాకినాడ జిల్లాలోని అన్నవరం సత్యనారాయణ స్వామివారి ఆలయం భక్తులతో పోటెత్తింది. తెల్లవారుజామున 5 గంటల నుంచి వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేయడంతో వేల సంఖ్యలో భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని పునీతులయ్యారు.
రావడం లేదు సెల్లు మాకు గీతలు వస్తున్నాయి.
వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తజనులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటున్నారు. స్వామివారు అమ్మవారు విశేష అలంకరణలో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉన్నారు. అటువంటి స్వామివారి యొక్క ఆశీర్వనుగ్రహాలను భక్తజనులందరూ కూడా సంపూర్ణముగా పొందాలని ఆశీర్వదిస్తున్నారు. అటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి అంటే దేవతలందరికీ కూడా ఉత్తరాయణం పగలు. అంచేత మనకి మకర సంక్రాంతి అందరికీ తెలుసున్నదే. మకర సంక్రాంతి నుంచి మనకి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి 6 నెలలు ఉంటుంది. అందువల్ల ఆ 6 నెలలు కూడా దేవతలకి పగలు. అటువంటి ఉత్తరాయణానికి ఆరంభంగా ముందుగా వచ్చేటటువంటి ఏకాదశిని మనం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుచుకుంటూ ఉంటాం. అటువంటి వైకుంఠ ఏకాదశి మహాపర్వదినం రోజున వైకుంఠం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయని శాస్త్రం చెబుతోంది. అటువంటి ఈ ఉత్తర ద్వారం వద్ద స్వామివారు ఆ ద్వారాలు తెరుచుకునే సమయంలో ముక్కోటి దేవతలు కూడా ఆ ద్వారం దగ్గర నిలబడి స్వామివారిని స్తుతిస్తూ స్వామివారి గురించి వేంచేసి ఉంటూ స్వామివారి కోసమే నిరంతరం తపిస్తూ ఉండేటటువంటి దేవతలతో పాటుగా దేవతలు ఎలాగైతే ఉత్తర ద్వారం వైకుంఠం ఉత్తర ద్వారం దగ్గర ఎలాగైతే ఉన్నారో అలాగే మన క్షేత్రంలో కూడా మన స్వామి వద్ద కూడా మనమందరము కూడా ఉత్తర ద్వారం వద్ద నిలబడి స్వామి కోసం వేచి ఉండి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీర్వనుగ్రహాలను మనం పొందుతూ ఉంటాము. అందువల్ల ప్రతి క్షేత్రంలోనూ కూడా ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని ఎవరైతే చేసుకుంటారో వారందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీర్వనుగ్రహాలు సంపూర్ణముగా పొందుతూ ఉంటారు.